నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. జగన్మోహన్ రెడ్డికి యూరోప్ వెళ్ళటానికి సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే ఓ పక్క గుడ్ న్యూస్, మరో పక్క బ్యాడ్ న్యూస్. వెళ్ళొచ్చిన తర్వాత ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డికి యూరోప్ వెళ్ళటానికి సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ సిబిఐ కోర్టులో హాజరు కావాలని వార్త అయితే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి నిజంగా వెళ్ళొచ్చిన తర్వాత సిబిఐ కోర్టులో హాజరు అవుతారా? మరోపక్క గుడ్ న్యూస్, మరోపక్క బ్యాడ్ న్యూస్ నడుస్తుంది. ఏమంటారు మేడం?
అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తాడేపల్లి యలహంక ఎగిరేవాడు. ఈసారి యూరోప్ ఎందుకు ఎగురుతున్నాడు? ప్రతిసారి కోర్టుకు వెళ్ళటానికి మాత్రం టైం ఉండదు. కోర్టుకు వెళ్ళటానికి మాత్రం ఆయనకి అప్పటికప్పుడే రకరకాల పనులు వచ్చేస్తూ ఉంటాయి. కోర్టుకు హాజరవని వ్యక్తి మాత్రం దేశ విదేశాలన్నీ చుట్టుముట్టొస్తాడు. ఎందుకు ఇట్లాంటి వ్యక్తి పన్నెండు సంవత్సరాల పుష్కర కాలం అయిందని చెప్పి అందరూ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అంటే అసలు ఎవ్వరూ కూడా ఇంతకాలం బెయిల్ మీద లేరు బయట. సరే, బెయిల్ మీద ఉండి ఏం చేశాడు? ముఖ్యమంత్రి అయ్యాడు, బాబాయిని చంపేయించారు, రాష్ట్రంలో ఎంతమందో వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోవటానికి వీళ్ళు కారణమయ్యారు. ఎందుకంటే ఆయన అక్రమాస్తుల కేసులో పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడు. ఉండొచ్చి రా అంతకు ముందే తండ్రితో విభేదాలు ఉన్నాయి. తండ్రిని ఏ విధంగా కొట్టాడు, ఎంగిలి కంచంతో కొట్టాడనే ఒక అపవాదు ఉంది. మరి రకరకాల కారణాలు, అసలు తండ్రి ఇష్టపడేవాడు కాదు ఇక్కడికి రావటానికి అనేవి. అసలు ఈయన దూరంగా ఎందుకు పెడుతున్నారంటే అసలు తండ్రి వేరే ఆలోచన, కొడుకు మీద ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొడుకును దూరంగా పెడితే అసలు కొడుకుని ఇష్టపడని రాజశేఖర్ రెడ్డి అనే పేరు మాత్రమే ఉండిద్ది, ఇంకా ఎటువంటి ఇబ్బందులు లే ఉండకుండా నా కొడుకును సేఫ్ జోన్లో పెట్టాలనే అభిప్రాయం అనేది కొంతమంది చెప్తున్నది. అసలు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు యూరప్ ఎందుకు వెళ్తున్నాడు? నిజంగా తిరిగి వస్తాడా రాడా? ఫస్ట్ వెళ్తే వస్తాడా రాడా? అట్నుంచి అటు ఇంకేదన్నా అతను దాచుకున్న దోచుకున్నవన్నీ కూడా ఎక్కడెక్కడ దాచాడో వాటి కోసం మరి వేరే వేరే కంట్రీస్కి వెళ్ళిపోతాడా? అసలు ఈ రోజున ఎప్పుడు కోర్టు పాపం ఆ కోడికత్తి సీను అదొక పెద్ద డ్రామా. ఆ డ్రామా కోసం జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఆ అబ్బాయి జీవితం నాలుగు గోడల మధ్య దాదాపుగా నాలుగైదు సంవత్సరాలు మగ్గిపోతుంది. కానీ ఇతను మాత్రం వెళ్ళి ఇదిగో ఏం లేదు అని చెప్పి ఒక మాట చెప్తే ఆ అబ్బాయి బయటకు వస్తాడు. కానీ అతను బయటకు రావడం ఇతనికి ఇష్టం లేదు. ఎందుకంటే అసలు నిజాలు బయటపడతాయి, ఆయన ఆడిన డ్రామా మొత్తం బయటకు వస్తుంది. అంటే ఒకటి కాదు, గులకరాయి కేసు ఉంది, ఇంకా రకరకాలు బాబాయి కేసు ఉంది, మద్యం ఉంది, మరి ఇసుక ఉంది, వీళ్ళు క్వార్జు, మట్టి దవిని రకరకాల అన్నీ కూడా ఉన్నాయి రాష్ట్రంలో. కానీ ఈ రోజున సిబిఐ కోర్టు వచ్చిన తర్వాత స్వయంగా ఆయనే హాజరవ్వాలని. అంతకంటే ఈ గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ కంటే ఇంకా పెద్ద బ్యాడ్ న్యూస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి మరి వెళ్ళేటప్పుడు పూర్తి వివరాలు ఇవ్వాలి. ఎక్కడికి వెళుతున్నారు, ఆ ఫ్లైట్ ఏంటి, ఎక్కడికి ఎక్కడ ఉంటారు మీరు, తిరిగి వచ్చిన తర్వాత ఏంటి, మీ ఫోన్ నెంబర్తో సహా ఇవ్వాలి అంటే ఫోన్ లేదు, నెంబర్ లేదు. మరి ఏమి ఇస్తాడు పాపం? ఆయన మాటలు గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలే.
ఫోన్ లేదు నెంబర్ లేదని. మరి నెంబరు లేదు ఫోను లేదు, రెండు లేకనే జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా చూడాలి మనం? ఎవరికైనా ఫోన్ లేదంటే ఓకే, నీ దగ్గర ఇప్పుడు అడిగామమ్మా అమ్మ ఫోన్ ఉందా నెంబర్ ఇవ్వంటే నాకు ఫోన్ లేదండి అని అంటారు. ఇంకెవరిదైనా నెంబర్ ఇయ్యని అంటారు. ఈయనంటాడు నాకు ఫోను లేదు నెంబరు లేదని. పిచ్చి ఆ పీక్ స్టేజ్లో ఉందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారికి. అంతే మరి.
మరి జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్తుంటే మరి మిగతా ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళందరూ మరి వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
ఇంకా వాళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి కూడా ఆయన ఆలోచన ఏంటంటే, నేను సేఫ్ జోన్లో ఉన్నానా లేదా, నాకు ఇబ్బందికరంగా ఉండే వాళ్ళని మాత్రమే ఇతను సేఫ్ జోన్లో ఉంచుకుంటాడు. తనకు ఎవరైనా సరే తన వాళ్ళ వల్ల ఇతనికి ఏదైనా హాని జరిగిద్దంటేనే, లేకపోతే ఎవరిని కూడా పట్టించుకొన పాపానుభావుడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలు నీకోసం నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి అక్కడ కూర్చోబెడితే ఏం చేశాడు రాష్ట్రాన్ని? ఇష్టానుసారంగా ఎన్ని దారులు ఉంటే అన్ని దారులు, అడ్డదారులు అన్నీ కూడా దోచేశాడు అడ్డదారుల్లో. మరి దోచేసిన తర్వాత ఇప్పటికి కూడా వాళ్ళు అనేది ఏంటి? ఒకటే, అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళు చేసిన దానికి ప్రజలు ఒక నినాదాన్ని ఇచ్చారు, సైకో పోవాలి సైకిల్ రావాలి అని. మరి ఎందుకు సైకో అన్నారంటే ప్రజలు ఆ రోజున చాలా నీచాతి నీచంగా ప్రవర్తించిన తీరు, అమరావతి మహిళలు, అమరావతి రైతులు, ఆంధ్ర రాష్ట్ర మహిళలు, ఆంధ్ర రాష్ట్రంలో యువత, యువతకి ఉద్యోగాలు లేవు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి లేదు, రాజధాని లేదు, అసలు ఒక పులివెందుల పులకేసి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆయన ఒక సైకోతత్వాన్ని చూపించాడు, ఎంత నీచాతి నీచంగా అందరూ కూడా దిగజారిపోయి గౌరవ సభని కౌరవ సభగా మార్చి వికటాట్టహాసాలు చేసుకుంటూ రాక్షసానందం పొందుతూ అవహేళన చేస్తూ, అంటే మంచి చెడు ఆ మర్యాద అనేది మర్చిపోయి మనం ఎలా ఉండాలి, ఒక హుందాతనం అనేది లేదు మనిషికి ఎవరికి కూడా. వాళ్ళకి ఈ రోజుకు కూడా చూస్తున్నాం ఎవరికీ లేదు. కానీ చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీలో చిన్న నాయకుడి నుంచి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరూ వెంట్రుక భాష, ఏం పీక్కుంటారో అన్నట్లుగా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఇలా చూయించి మాట్లాడారు. ఇంకా విలువ ఎక్కడ ఉండిద్ది? దేనికైనా సరే ఒక హుందాతనం ఉండాలి మనిషికి. ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు మనం ఎదుటి వాళ్ళని గౌరవించి మాట్లాడితే ఆ గౌరవం తిరిగి పుచ్చుకుంటారు వీళ్ళు. మనం ఇవ్వకపోతే ఎక్కడి నుంచి పుచ్చుకుంటారు? ఇలాంటి తిట్లే వస్తాయి ఎదురు. మెతుకు పట్టుకుంటే చాలు ఉడికిందో లేదో చెప్పడానికి అన్నవంతని. ఈయన బ్రతుకేంటో చెప్పటానికి ఈయన ఒక మాట వింటే చాలు, ఈయన బ్రతుకంతా చెప్పచ్చు.
అవును.
అది అక్కడ మెతుకు, ఇక్కడ బ్రతుకు. ఈయన బ్రతుకంతా ఏంటంటే ఇప్పుడు అక్కడి నుంచి పదహారు నెలలు జైల్లో ఉండటం, తండ్రి చనిపోవటం, తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని సంతకాల సేకరణ దగ్గర నుంచి బాబాయిని గొడ్డలి పోటును, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి రాసిన దగ్గర వరకు ఇప్పటికి కూడా ఇంకా వీళ్ళు విష ప్రచారాలు చేస్తూ విష ఏదైతే బురద చల్లటానికి ప్రయత్నం చేస్తున్నారో, ఈయన ఇప్పటికి కూడా యలహంక ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, ఇప్పుడేమో యూరప్ ట్రిప్పు.
ఈ ట్రిప్కి కోర్టు ఎందుకు పర్మిషన్ ఇచ్చింది? అసలు ఫస్ట్ ప్రజలు అడిగే క్వశ్చన్ ఏంటంటే అసలు పర్మిషన్ ఇవ్వకూడదు కదా న్యాయస్థానం.
అంటే ప్రజలు ఏం అడుగుతున్నారు, అసెంబ్లీకి వెళ్లకుండా యూరోప్ వెళ్ళటం ఏంటి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అడుగుతున్నారు.
వెళ్ళడు, అసెంబ్లీ ఎందుకు వస్తాడు? అసెంబ్లీలో చూస్తున్నాం ఇప్పుడు ఆయన గతంలో ఏ మనం ఏదైతే కౌరవ సభ గౌరవ సభ అనుకున్నామో మరి ఆ గౌరవ సభ ఇప్పుడు చాలా ప్రశాంతంగా పద్ధతిగా మంచిగా ఎవరు ఏ మాటలు మాట్లాడాలి అలానే వెళ్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ దాన్ని వాళ్ళ పద్ధతులను కానీ వాళ్ళ గౌరవాన్ని కానీ అనుసరిస్తూ వెళుతున్నారు. కానీ అప్పుడేం జరిగింది, వీళ్ళేం చేశారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనకూడని మాట్లాడటం, సొంత ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అక్రమంగా అరెస్ట్ చేయటం, ఆయన్ని చంపేయాలని ప్రయత్నం, ఇంకా వేరే ఇంకోటి ఏం లేదు, చంపేద్దామనే తెగించారు ఆ రోజున. కానీ అదృష్టం బాగుండి వీళ్ళ దురదృష్టం అది, ఆయన బ్రతికి బట్టగట్టారు. ఆయన ఏం చెప్తారంటే రఘురామకృష్ణరాజు గారు నన్ను సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కాపాడారని. ఇక్కడ చూస్తే ఈయన అసెంబ్లీకి ఎందుకు రాడు, అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు అని ప్రజలు అడిగే దానికి ఈ రోజున ప్రజలు కూడా సమాధానం వాళ్లే చెప్తున్నారు. కొన్ని మాటలు ఏంటంటే అక్కడికి వెళ్తే రఘురామకృష్ణరాజు గారు ఉంటారు, మరి అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, లోకేష్ గారు ఉంటారు. వీళ్ళందరినీ గతంలో మనం ఏం మాట్లాడాం? ఈ మాట్లాడిన మాటలు గుర్తొస్తుంటాయి కదా వాళ్ళని చూస్తే. అచ్చెన్నాయుడు గారు ఉంటారు. వీళ్ళు గతంలో ఎవరి మీద అయితే విరుచుకుపడ్డారో, లేనిపోని మాటలన్నీ అన్నారో, అనరాని మాటలన్నీ అన్నారో, ఎన్ని నిందలు వేశారో, ఎన్ని అబద్ధాలు ఆడారో, ఎన్ని అపోహలు సృష్టించారో, ప్రలోభాలకు గురి చేశారో అప్పట్లో అక్కడ ఉన్న వాళ్ళని, అవన్నీ కూడా ఈ రోజున గుర్తుకొస్తాయి. కాబట్టి మొహం చూపించుకోలేక ఏం చేయాలో అర్థం కాక అసలు వెళ్లకుండా ఉంటే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పి యూరోప్లో ఎవరుంటారు, వీళ్ళందరూ ఉండరు కదా యూరోప్లో, ఈయనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో ఈయనకు తెలియదు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తప్పించి.
జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళొచ్చేలోపు ఇంకా లిక్కర్ స్కామ్ సంబంధించి సిటీ విచారణ కంప్లీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన మళ్ళీ కొన్ని టైం పడుతుంది కదా, ఒక టెన్ డేస్ ఏమో. మరి టెన్ డేస్లో ఏం జరిగిద్ది? ఇంకా ఇప్పుడు నిన్న చూసాము మోహిత్ రెడ్డి పేరు వచ్చింది, మరి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్ట్ అవ్వబోతున్నాడు అని చెప్పి వింటున్నాం. తర్వాత ఇంకా ఉన్నారు వీళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారు కొంతమంది, వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాగా రకరకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎవరెవరు ఇంకా కొత్త నిందితులు ఎవరు, వేరే వేరే స్టేట్స్కి వెళ్ళిన వాళ్ళు ఎవరు. ఆ మధ్య చెప్పుకున్నాం ప్రద్యుమ్న అనే వ్యక్తి అమెరికాలో ఉన్నాడు అని, మరి అతను కూడా రావాలి. ఇన్ని రకాలుగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు రావాలంటే ఈ లిక్కర్ కేసు ఎంత టైం పట్టిద్ది అనేది కూడా ఈరోజు చెప్పలేని పరిస్థితి. అంతమందిని దీంట్లో వీళ్ళు ఇన్వాల్వ్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఒకటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మాత్రం రాడు, కానీ యూరప్కి అయితే ఎగిరెళ్ళిపోతాడు, ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తాడు. రోజా చెప్పింది కదా ఎగరేసి ఎగరేసి అంటామని. ఈ రోజున ఎవరు ఎగర ఎవరిని ఎగరేస్తే అన్న అవసరం లేదు, కానీ ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రజలు ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఈ రోజున పదకొండుకు పరిమితం అయి పక్కన పడేసిన ఇంకా ఈ విధంగా అంటే వీళ్ళు మాటలు అనమాట. నీకు బుద్ధుందారా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటారు కదా, అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నాకు ప్రజలు అవసరం లేదు, ప్రజాస్వామ్య వ్యవస్థ అవసరం లేదు, ఒక జగన్ స్వామ్యం అంటే ఇదంతా కూడా సైకో సైన్యంలాగా వీళ్ళంతా ఈ ఈ పిల్ల సైకోలు పెద్ద సైకోలు అందరూ కలిసి ఏం చేశారో చూసాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళ్తున్నాడంటే ఏమర్థమవుతుందంటే ప్రజలకి పదకొండు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, పదకొండు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డితో సహా మరి ఎవరిని కూడా వాళ్ళు వెళ్ళెవరు, ఈయన వెళ్ళడు, ఈయన మాత్రం విదేశీ పర్యటనలు అంటూ బాగానే తిరిగి వస్తాడు. వాళ్ళ నియోజకవర్గ ప్రజలను మాత్రం గాలికి వదిలేసి గాల్లో ఎగురుతున్న జగన్మోహన్ రెడ్డి.
సో ఇదని చూశారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన అయితే వెళ్తున్నారు. ఇక వెళ్ళి వచ్చిన తర్వాత సిబిఐ కోర్టుకు హాజరు కావాలని విచారణ అయితే వస్తుంది. అయితే నెక్స్ట్ అసలు వెళ్ళి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హాజరు అవుతారా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మ.